వన్స్ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యామా, రాజకీయాలు పూర్తిగా ప్రజల ముందు పెట్టాల్సిందే. ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అన్నది చెప్పాల్సిందే. పర్సనల్ పనుల మీద ఫారెన్లోకి వెళ్ళొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, కానీ అట్లీస్ట్ పోతున్నాము అనే విషయం కూడా తెలియకుండా జాగ్రత్త పడుతున్నారంటేనే అక్కడ ఏదో తేడా కొడుతుందన్నది మొదటి నుంచి మనం అంటా చెప్పుకుంటున్నదే. తాజాగా andhra pradesh కి సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు కుమారుడు నారా lokesh తాజాగా రహస్య భేటీలు, రహస్య టూర్లకు అసలు కారణం ఏంటి అనే దానిపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నారా lokesh మరోసారి విదేశీ పర్యటనకు చెక్కేశారు. ఇది కూడా అత్యంత గోప్యంగా, ఎవ్వరికి కూడా తెలియకుండా. 2 రోజుల క్రిందటే ఆయన దేశం వదిలి వెళ్ళిపోయారట. అందుకే కేబినెట్ సమావేశాన్ని సైతం చంద్రబాబు అర్ధాంతరంగా వాయిదా వేశారని తెలుస్తుంది. lokesh ఎక్కడికి వెళ్లారు, andhra pradesh మంత్రి పర్యటన అంత గోప్యంగా జరగాల్సిన అవసరం ఏంటన్న చర్చలు ఇప్పుడు పెద్ద ఎత్తున టీడీపీ వర్గాల్లో వినబడుతున్నమాట. కాకపోతే ఆ పార్టీ కార్యకర్తలు, నేతల మధ్య చర్చలు మాత్రం చాలా జోరుగా సాగుతున్నాయి. చంద్రబాబు తనయుడు, టీడీపీ జాతీయ కార్యదర్శి అయిన నారా lokesh ఈ ఏడాదిలో విదేశాలకు వెళ్లడం ఇది మూడోసారట. జనవరిలో సంక్రాంతి తర్వాత ఆయన చాలా రోజుల పాటు మీడియాకు అసలు కనిపించలేదు. చివరకు పుట్టినరోజు కూడా ఆయన హడావిడి లేకపోవడం, అసలు ఏం జరిగిందా అనే చర్చ టీడీపీ క్యాడర్లో గుసగుసలాడింది అన్నాడు. సరిగ్గా ఆ టైంలోనే అమెరికాలో ఆయన అరెస్ట్ అయ్యారు అంటూ కూడా వార్తలు ఘోరంగా వచ్చాయి వైరల్గా. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇలాంటి వార్తలను చిన్నబాబు కానీ, చంద్రబాబు కానీ, టీడీపీ క్యాడర్ కానీ ఖండించలేదు. ఏం జరిగిందో అక్కడ తెలియదు, కానీ మరోసారి ఎవరికి తెలియకుండా రహస్యంగా అమెరికాకో లండన్కో ఎక్కడికి వెళ్ళారో సరిగ్గా కూడా ఇన్ఫర్మేషన్ లేదు. విదేశ పర్యటనలకు దూకేశారు. ఇక రెండోసారి ఎన్నికలయ్యాక నారావారి ఫ్యామిలీ ఫారెన్ టూర్ పేరిట ఎటో వెళ్ళింది. అటు చంద్రబాబు ఇటు lokesh ఇద్దరు స్వల్ప వ్యవధి తేడాతోనే విదేశాలకు వెళ్ళారు. అయితే చంద్రబాబు ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళారని టీడీపీ నేతలు ప్రచారం చేశారు. అక్కడ పార్టీ ప్రతినిధులు మాత్రం ఆయన అసలు అక్కడికి రాలేదని, ఎక్కడికో వెళ్ళారు అంటూ వాళ్ళు చెప్పారు. ఏందిది, ఒక రాష్ట్ర లార్జెస్ట్ పార్టీగా ఉన్న టీడీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఇలా ఫారెన్ టూర్కు పోతే కూడా ఎక్కడికి వెళ్ళారో ఏం చేస్తున్నారో తెలియకుండా ఉంటే అంత గోప్యం ఏముంటుంది, ఈ గోప్యం పనులు ఏం పనులు అని అంతా కూడా అవాక్ అవుతున్నారు. సరిగ్గా రిజల్ట్స్ వచ్చాక అసలు సినిమా అర్థమైంది. చంద్రబాబు సాధారణంగా ఎప్పుడైనా మాట్లాడుతుంటారు, కానీ 2024 ఎన్నికల పోలింగ్ తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళడం అయితేనేమి, jagan ప్రకటనలు చేసినా తాను స్పందించకపోవడం అయితేనేమి, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ వాస్తవాలకు దగ్గరగానే ఉన్నాయి. ఏం జరిగిందో తెలియదు, అక్కడ ఏం చేశారో తెలియదు. అధికారంలోకి వచ్చేది మనమే, సైలెంట్గా ఉండండి అని మాత్రం చంద్రబాబు ఆదేశాలు అక్కడి నుంచి ఇవ్వడం ఇక్కడ పెద్ద చర్చగా మారింది.
అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనల గురించి పక్కా సమాచారం ఎప్పటికప్పుడు ఆయన ఇస్తుండేవారు. వైసీపీ సైతం ఆ వివరాలు, ఫోటోలు, వీడియోలు సహా వీలైతే పత్రికా ప్రకటనలో లేదంటే సోషల్ మీడియా వేదికగా ప్రకటించేవాళ్ళు. అయినా కూడా టీడీపీ అనుకూల మీడియా ఆ పర్యటనల గురించి అతి కథనాలు వండి వార్చేవి. chandrababu అండ్ కో lokesh పర్యటనల విషయంలో మాత్రం విపరీతమైన గోప్యత ప్రదర్శిస్తూ వస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలను రిగ్గింగ్ చేసి నెగ్గారు అన్న ఆరోపణలు తీవ్ర స్థాయిలో ఉన్న నేపథ్యంలో ఈ క్రమంలో మంత్రి పదవి చేపట్టిన నెలన్నరలోనే మళ్లీ lokesh విదేశీ పర్యటనకు వెళ్లడం, దీంతో ఈ రహస్య పర్యటనలకు వైసీపీ ఆయుధంగా చేసుకునే అవకాశం లేకపోలేదు. ఇందుకోసమేనా వ్యక్తిగతమైనప్పటికీ lokesh విదేశీ పర్యటనల కోసం కనీస వివరాలు వెల్లడించట్లేదు అంటూ టీడీపీ కీలక నేతలు అధినేత చంద్రబాబును కోరాలని భావిస్తున్నారట. ఒకవేళ lokesh ఫారెన్ టూర్ రాష్ట్ర అభివృద్ధి కోసమే లేదంటే ఒప్పందాల కోసం అయి ఉంటే అది ఆయన మైలేజ్కే కదా పెంచేది. మరి అది పార్టీకి క్యాడర్కు చెప్పే వెళ్తారు కదా, పార్టీకి మంచి చేస్తుంది కదా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారట. కనీసం సోషల్ మీడియా వేదికగా అయినా నారా lokesh తన టూర్ ఎక్కడ పోతున్నాడు, ఏం చేస్తున్నాడో చెప్తే బాగుండేది. కాకపోతే ఏదో అయితే మొదటి నుంచి చేస్తున్నారు, ఏదో రహస్యంగా జరుగుతుంది, గుట్టు చప్పుడు కాకుండా అన్నది మాత్రం సత్యంగా తెలుస్తుంది. ఎన్నికలు రిజల్ట్స్, ఆ రిజల్ట్స్ పూర్తిగా వన్ సైడ్ రావడం, నమ్ముకున్న పార్టీ గెలుస్తుందన్న పార్టీకి కనీస స్థానాలు రాకపోవడం, పెద్ద పెద్ద గొప్ప లీడర్లే ఓడిపోవడం, ముక్కు ముఖం తెలియని లీడర్లు గెలవడం, ఇదిగో ఇవన్నీ చూస్తుంటే సంథింగ్ is fishy.